రాముడు, ముందుకెళ్ళక, ముందుకెళ్ళక.
ఊరోళ్ళు మండలాయన. ఎందుకు వస్తారు అసలు? బేస్ తగ్గి మరి. ఏది వచ్చినా కూడా అది వస్తుంది, శబ్దం వస్తుంది. ఉండండి. బేస్లో రెండు కాకుండా ఏదో ఒక దానికి వస్తుంది.
క్రితం మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో ఇలా 140 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు, రకరకాల భాషలు మాట్లాడే అందరూ కూడా 140 కోట్ల మంది ప్రజలు మనం దీని ప్రకారమే నడుస్తా ఉన్నాం. అంటే గ్రామంలో సర్పంచ్ కావాలన్నా రాజ్యాంగమే, గ్రామంలో ఇలా ఎమ్మెల్యే, తాలూకాలో ఎమ్మెల్యే కావాలన్నా రాజ్యాంగం ప్రకారమే, అటనే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా కూడా. అంటే అందరినీ ఒక తాటిపైన నడిపిస్తున్నటువంటి గ్రంథం ఈ యొక్క రాజ్యాంగ పుస్తకం. ఇటువంటి రాజ్యాంగ పుస్తకాన్ని రాసినటువంటి అంబేద్కర్ను ఇవాళ పార్లమెంటులో బీజేపీ ప్రభుత్వ శరీరం పైన బట్టలు కూడా లేవు, అంత గోచి బట్టలు. ఆయన అంత గొప్పోడయ్యాడు. అంటే మనకేం పదవులు లేవు. ఇలా పదవుల కోసం మనం తగులాడుతాం, కొట్లాడుతూ ఉంటాం. ఏం పదవులు లేకున్నా 140 కోట్ల మందికి ఇలా ఆదర్శ పురుషుడిగా ఉన్నాడంటే ఇలా.